కేసీఆర్ గారు మరోసారి ప్రజలను మోసం చేయడానికి కరువు యాత్ర నీళ్లు రావట్లేదు పొలాలు ఎండిపోతున్నాయి గతంలో కాంగ్రెస్ హాయంలో సంచుల కాడికెళ్ళి సబ్సిడీ ఇచ్చిన ప్రభుత్వం మాది ఏ రోజు ఎండిపోయినా చూడకు పంటల కాడికి పోయి చూసిన దాకాలు లేవు ఇది పదేళ్ళల్లా అట్లాంటిది ఇలా జనగాం జిల్లా పాలకుడు దగ్గర రావచ్చు వస్తుంది మరి మీకు అక్కడ గతంలో తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసిన కాలువని టెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే ఇలా నీళ్ళు వచ్చేటి అక్కడ ఆ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసిన టెన్ పర్సెంట్ కంప్లీట్ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఏడా పేరు వస్తుందో అని చెప్పి దాన్ని కంప్లీట్ చెయ్యక ఇవాళ ముసల్ కన్నీరు కాల్చుకుంటూ వచ్చి ప్రజలని మరోసారి మా బాయ్ పెడతానికి వస్తారు సిగ్గుస్తాం అనిపించట్లేదు మీకు వర్షాలు లేవు నీళ్లు లేవు అంటే ఏమీ అధికారంలోకి వచ్చింది ఎన్ని అయింది మూడు నెలలు నాలుగు నెలలే కాలే వార వర్షాలు వచ్చిన డిసెంబర్లో వచ్చినాం కదా వర్షాకాలం వచ్చిందా ఈ నాలుగు నెలల డెబ్బై వేల పుస్తకాలు చదివినావు సోయి సొక్కి లేదు నీకు వయసు పెరిగింది కలిగి బుద్ధి పెరుగుతలేదు నీకు ఇంకా నువ్వు లో ఉన్నావు మనిషివి అధికారం కోల్పోయేటరకు నువ్వు నీ కొడుకు నీ అల్లుడు అసలు మెంటల్ గా డిస్టర్బ్ అయిపోతుకుంటున్నారు మేము తొంభై శాతం కంప్లీట్ చేసినాము ఇలా వాస్తవం కాదా మీకు చేసింది గణపూర్తిలో దీని నవపేట ఏంటిది దాని జవాబు చెప్పండి నైంటీ పర్సెంట్ అయినా కాదు టెన్ పర్సెంట్ ఎందుకు కంప్లీట్ చేయలే వంద కోట్లు పెడతా ఇప్పుడు ఇలా నియోగకాలికి నీళ్ళు ఉండేది కదా మీ పాపం కాదా అది ఇలా గేట్లను అక్కడ నాశనం చేసి కాళేశ్వరం నాశనం చేసి ఇలా నీళ్ళు వస్తారు నీళ్ళు వస్తాడు కొడుకుబడి చేసింది మీ పాపం కాదా దాన్ని వదిలిపెట్టేసి ఇవాళ ఏదో మళ్ళీ ప్రజలని ఎలక్షన్లు వచ్చినాయి కదా మళ్ళీ తప్పుదో నీకు భగవంతుడు మాత్రం ఒకటి ఇచ్చిండయా అబద్ధాన్ని నిజం నిజాన్ని అబద్ధం చేయటానికి అందుకే మాకు కూడా భగవంతుడు ఇంకోటి రాజ్యాంగంలో అంబేద్కర్ గారు కూడా రాసిండ్రు నిజాన్ని ఎప్పుడు లైవ్లో ఉంచండి లేకపోతే ఇలాంటి దుర్మార్గుల అబద్ధాలు నిజమయ్యే ప్రమాదం ఉన్నది కాబట్టి ఎప్పుడు లైవ్లో ఉండండి అన్నట్టుకే ఇవాళ నేను మరోసారి గుర్తు చేస్తాను నేను వచ్చిన నాలుగు నెలల్లో వర్షాలు పడ్డాయా జవాబు చెప్పు వర్షాకాలం వచ్చిందా తొంభై శాతం ఇలా గణపూర్ నుంచి నవపేడి పెట్టింది వాటర్ సప్లై చేసింది వర్క్ తొంభై పర్సెంట్ కంప్లీట్ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా టెన్ పర్సెంట్ ఎందుకు కంప్లీట్ కాలేదో చెప్పండి మీరు కూడా ఎరగనట్టు కూర్చొని ఎంపీలక కూర్చొని నడిపేయటం కాదు ముందుకొచ్చి ప్రజలకు జవాబు చెప్పు ఎండిపోయిన పంటలు అరే ఎండిపోయిన పటలు కర్స పరిహారం ఇచ్చింది మేము ఇచ్చినాం దాన్ని క్యాన్సల్ చేసిర్రు మీరు ఒక రైతు బంధం పెట్టి ప్రతి సబ్సిడీలు అన్ని అన్ని ఖరాబ్ చేసిండ్రు ఇవాళ ముసులు కన్నీ నచ్చుకుంటూ వచ్చి